హలో ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో తయారు చేసే విధానం చూడండి. ముందుగా ఎర్రగడ్డలు ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 2 టమోటాలు, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి ఏమేమి మసాలా కావాలో వేసుకుందాం. ముందుగా చికెన్ గ్రేవీకి కావాల్సిన మసాలాలు కొంచెం చెక్క, స్టార్ అనాస, రాతి పువ్వ, రాతి మొగ్గ, యాలక్కలు, లవంగాలు అన్నీ వేసి ఆడించుకుంటున్నాను. అట్లే వేస్తే బాగుండదని కొంచెం ఫ్లేవర్ అని కొంచెం బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగతావన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఇట్లనే వేస్తే తీసి పడేస్తారు. మనం ఆడిచ్చేసినామనుకో చికెన్కి బాగా పడుతుంది కూర. గ్రేవీ కర్రీ కాబట్టి ఇది పొడి ఆడిచ్చేస్తేనే బాగుంటుంది. అలాగే ఈ గ్రేవీకి ఈ పొడితో పాటు కారము, ధనియాల పౌడరు, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, కొంచెం లాస్ట్లో పైన చల్లుకోవడానికి కొత్తిమీర, ఇవన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకే కొత్తిమీర, కారం, ధనియా పౌడరు, పసుపు, ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా పేస్ట్. వీటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ పేస్ట్లోకే వేసుకోవాలి. అప్పుడే చికెన్కి బాగా పడుతుంది. అలాగే కొంచెం పుదీనా కొంచెం వేసుకోవాలి. ఇది 1.5 కిలో చికెను. దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈలోపు పెనం వేడెక్కింది. పెనం వేడెక్కిన తర్వాత ఈ చికెన్ గ్రేవీ కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొంచెము ఒక 5-6 టీ స్పూన్లు ఎక్కువ ఆయిల్ పడుతుంది, అంతే. ఇలా శుభ్రంగా కడిగల్లా చికెను. ఆయిల్ బాగా ఎర్రగా వేడెక్కల్లా, ఎర్రగడ్డలు బాగా నల్లగా ఎర్రగా కావాల. పేస్ట్ బాగా మెత్తగా అయింది చూడండి, ఇట్లా కావాల. బాగా వేడిగా అయిన నూనెలోకి 1 స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది కూర. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇవి కొంచెం వేగిన తర్వాత టమోటా వేసుకోవాలి. ఓకే, బాగా చేస్తాను, తిను కొంచెం నోరు చెడిపోయింది, జిట్టు తగిలింది పాపం, మగం అంత పీకపోయింది.
టమోటా వేసుకోవాలి. టమోటా వేసుకొని బాగా గ్రేవీగా అయ్యే వరకు, నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా కూడా చికెన్కి ఇలా తాలింపు బాగా నల్లగా నల్లగా అవుతుందేమో అనే వరకు వేయించుకోవాలి. అప్పుడే చికెన్ కలర్ బాగా వస్తుంది. పచ్చి పచ్చిగా వేసినామనుకో అది కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా ఎర్రగా వేగిన తాలింపులోకి చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్. మా కోడలు చూడండి. అలాగే చికెన్ మసాలా కొద్దిగా. ఆఫ్ చేయను. అయిపో అయిపో నవ్వుతున్నది కొంచెం వీడియో వస్తుంది. చికెన్ అంతా బాగా ఇట్లా బ్లాక్ కలర్లో రావాల. చూడండి ఎంత బ్లాక్ కలర్లో వచ్చింది చూడండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. చెప్పాల ముందుగా ఆడిచ్చి పెట్టుకున్న మసాలా దీంట్లోకి వేసుకోవాలి. వేసిన కొంచెం కొంచెం వేసి తగిన నీళ్ళు పోసుకోవాలి. ఇంకొన్ని నీళ్ళు, ఇంకొన్ని. అలాగే కొంచెం నిమ్మరసం వేసుకోవాలి.
సారీ అండి, మసాలాలు వేసేటప్పుడు హీట్ అయ్యి సెల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అందుకు మళ్ళీ మసాలా వేసిన తర్వాత ఇట్లా ఉడకబెట్టుకుంటున్నాము. బాగా ఉడకల్ల, మెత్తగా గ్రేవీ అంతా గట్టిగా అయ్యే వరకు ఉడకల్ల. ఇప్పుడు కూర రెడీ అయింది. వేడి వేడి ముద్ద ప్లేట్లోకి పెట్టుకొని, వేడి వేడి కూర, వేడి వేడి ముద్ద. రెండు ఆనియన్స్ కట్ చేసుకొని తింటే, ఇప్పుడు తినేది చూడండి.